దయచేసి మరి రికార్డుల నుంచి తొలగించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష వారు కూడా ఉపసంహరించుకుంటే వారి గౌరవం దొక్కుతుంది అట్లా అట్లా మాట్లాడడం ఒక సీనియర్ దళిత నాయకుడి పట్ల ఒక సీనియర్ దళిత మంత్రి పట్ల గతంలో ఏళ్ళు మంత్రిగా పనిచేసిన పెద్దల పట్ల ఆ రకంగా మాట్లాడడం వారికి మంచిది కాదు ఉపసంహరించుకోమనండి లేదా మీరున్న రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్ రెండవ మాట అధ్యక్ష రెండవ మాట అధ్యక్ష అధ్యక్ష ఇందాక ఇందాక నాకు మీరు మైక్ ఇవ్వలేదు ఇప్పుడు ఇచ్చినారనుకుంటున్నాను దానికోసమే ఇందాక పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినప్పుడు నేను వారంటే నాకు గౌరవం ఉంది అధ్యక్ష పొన్నం ప్రభాకర్ గారు నేను రెండు వేల తొమ్మిది నుంచి కలిసి పనిచేసిన సహచరులు ఆనాడు వారు ఎంపీగా నేను ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినాం అప్పటి నుంచి కలిసి పనిచేసినాం కానీ సత్యదూరమైన మాటలు చెప్తుంటే వాస్తవానికి విరుద్ధమైన మాటలు చెప్తుంటే బాధతో తప్పకుండా అన్నాం అధ్యక్ష కానీ వారు కూడా గౌరవ మంత్రి వారు ఈరోజు గౌరవ మంత్రి గారు తప్పకుండా ఆలోచించాలి మాట్లాడేటప్పుడు ఒకటి రెండుసార్లు ఆలోచించాలి ఇవాళ వారి నియోజకవర్గంలో ఉస్నాబాదులో ఉస్నాబాదులో గౌరవెల్లి అనే రిజర్వాయర్ పూర్తయి ట్రయల్ రైన్ అయిన మాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ లో ప్రజలకు తెలియదా వేములవాడ నియోజకవర్గంలో మలకపేట రిజర్వాయర్ మొత్తం పూర్తయి అందులో ఒక టీఎంసీ నీళ్ళు ఉన్నమాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడి అది ఏమి జరగనట్టు నేను మేడిగడ్డకు పోయి వచ్చి మా మీద బురద జల్లే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అధ్యక్ష నేను గౌరవ సభ్యులకు తమరి ద్వారా తెలియజేసేది అధ్యక్ష ఒకటే ఒక్క మాట ఒకటే ఒక్క మాట అధ్యక్ష కాళేశ్వరం అనేది ఒక బరాజ్ కాదు అధ్యక్ష కాళేశ్వరం అంటే మూడు బరాజులు పదిహేను రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజ్లు పంతొమ్మిది స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్స్ ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ అదేవిధంగా రెండు వందల నలభై టీఎంసీల యూటిలైజేషన్ శ్రీయర్ గారు ఏమన్నారు అధ్యక్ష శ్రీయర్ గారు ఒకటే మాట అన్నారు స్టెబిలైజేషన్ కూడా తీసుకోవాలి ఒక ప్రాజెక్టులో కొత్తగా తొంభై ఏడు వేలకు కూడా నీలియలేదని మాట్లాడితే స్థిరీకరించబడ్డ ఆయకట్టు ఎంత అని అధికారిని అడుగుతుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడనీయలేదన్నారు గొప్ప ఉదాహరణ మా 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 నా నియోజకవర్గం అధ్యక్ష మా దగ్గర అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు నిజాం టైంలో కట్టిన అధ్యక్ష నలభై ఐదులో కట్టినారు ఆ అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పాదయాత్రలు జరిగినాయి దాన్ని ఎప్పటికప్పుడు స్థిరీకరించాలని నింపాలనే ప్రయత్నాలు జరిగినాయి కానీ ఎప్పుడు నింపబడ్డది అధ్యక్ష మొత్తానికి మల్లన్న సాగర్ కట్టిన తర్వాత మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ ద్వారా ఎప్పుడైతే కూడవెల్లిలోకి నీళ్ళు వచ్చినాయో కూడవెల్లి వాగులోకి ఈరోజు ఏప్రిల్లో ఎర్రటి ఎండల్లో కూడా మా మిడ్ మా అపర్మానేరు ఎండుతున్న మాట వాస్తవమా కాదా మా కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు వారికి తెలుసు అధ్యక్ష శ్రీధర్ బాబు గారికి పొన్నం ప్రభాకర్ గారికి అందుకే ఆ బాధతోనే మేము చెప్పింది గౌరవెల్లి అయినా మలక్పేట్ రిజర్వాయర్ అయినా అదేవిధంగా మా అపర్మానేరైనా స్థిరీకరించబడ్డ సింగూరైనా స్థిరీకరించబడ్డ నిజాంసాగర్ అయినా ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం ఇవన్నీ కూడా కాళేశ్వరం ద్వారా జరిగిన మాట వాస్తవం అధ్యక్ష అందుకే గౌరవ మంత్రి గారిని ప్రభాకర్ గారు అంటే నా గౌరవం ఎందుకంటే ఉద్యమ సహచరుడు ఆనాడు పార్లమెంట్లో వీరోచితంగా పోరాడింది కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారు కూడా కరీంనగర్ లో ఇక్కడ అక్కడ కాదు అధ్యక్ష కరీంనగర్కి వచ్చే బహిరంగ సభలోనే వారిని అభినందించారు కాబట్టి మాకు అట్లాంటి మంత్రిగారిని అగౌరవపరిచే కుసంస్కారం లేదు కానీ మంత్రి గారు కూడా వాస్తవాలు చెప్పాలి అధ్యక్ష గౌరవ పూర్తయిన మాట వాస్తవం ఎన్జిటి స్టే ఉన్న మాట వాస్తవం మలక్పేట పూర్తయిన మాట వాస్తవం ట్రయల్ జరిగిన మాట వాస్తవం కాళేశ్వరంలో ఇంత పెద్ద కాళేశ్వరంలో మూడు బరాజులు అదేవిధంగా పదిహేను రిజర్వాయర్లు ఉండే కాళేశ్వరంలో ఒక్క బరాజులో మూడు నాలుగు పిల్లర్లకు ఇబ్బంది జరిగితే దాన్ని రిపేర్ చేయండి ఇప్పుడే మా మా గౌరవ పెద్దలు కఠీ శ్రీర్ గారు డిమాండ్ చేసిన దాన్ని రిపేర్ చేయండి రైతుల మీద కోపం పెంచుకోకండి కేసీఆర్ గారి మీద కోపం ఉంటే రాజకీయంగా ప్రయోజనం కావాలనుకుంటే ప్రయత్నం చేయండి కానీ ఆ ప్రాంత రైతాంగం పట్ల కక్ష కట్టవద్దు నింపండి మేడిగడ్డ నింపండి కాళేశ్వరంలో పంపింగ్ స్టార్ట్ చేయండి వాళ్ళ ఐదు వేల క్యూసెక్ నీళ్లు కిందికి పోతున్నాయి ఇది రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష ఇప్పుడు నేను ఏమంటున్నా అంత గొప్ప గొప్ప మనసు ఉన్న మనిషి కదా గారు అంత గొప్ప మనసున్న నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ గత మూడు రోజుల నుంచి శాసన శాసనసభలో తమరి అనుమతితో కృష్ణానది జలాల మీద కావచ్చు గోదావరి నది మీద నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు సుందిల్ల కావచ్చు లేకపోతే పంప్ విషయంలో కావచ్చు చాలా విషయాలల్లా మనం చర్చించుకుందాం చూసి వచ్చి ఈ సభలో వాస్తవాల ప్రాతిపదికన చర్చ జరపాలి అని తమరి అనుమతితోటి మనం నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఈ రైతుల పట్ల తెలంగాణ సమాజం పట్ల గౌరవం ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వ ఆహ్వానాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ ప్రాజెక్టులను పరిశీలించి అక్కడ జరిగిన నష్టాన్ని రైతులకు వచ్చిన కష్టాన్ని అర్థం చేసుకొని ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపించే అవకాశం ఉండే రాకపోను కొత్తగా వచ్చిన ప్రభుత్వమే ఏదో తప్పు చేసినట్టు ఈ తప్పుకు వచ్చిన వాళ్ళే బాధ్యత అయినట్టు అదేవిధంగా పదే పదే భాష గురించి మాటల గురించి మీరు ఇట్లాంటిరు మీరు అట్లాంటుండ్రు మమ్మల్ని గౌరవిస్తలేరు అనేదైతే చర్చ జరుగుతుందో మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నల్గొండ జిల్లాలో వాడిన భాష మీద చర్చ చేద్దాం అధ్యక్ష ఏం బీకనికపోయినారని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంట్గా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని అనేటైన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని వాటి